సాక్షాత్తు శ్రీనివాసుడు పన్నెండేళ్లు చేసిన తపస్సు ఫలంగా తిరుచానూరు పుష్కరిణిలో సహస్రదళ పద్మంలో అమ్మవారు ఆవిర్భవించారు. అందువల్లే ఈ పుష్కరిణిని పద్మ సరోవరం అంటారు. పుష్కరిణి మధ్య గల నీరాళి మండపానికి విశేషమైన ప్రాముఖ్యం ఉంది. కార్తీక బ్రహ్మోత్సవాల్లో భాగంగా అమ్మవారు అవతరించిన పంచమీ తిథిని పురస్కరించుకుని పంచమీ తీర్థ మహోత్సవం జరుగుతుంది. తిరుమలలో శ్రీవారి గరుడోత్సవం ఎంత ప్రసిద్ధమో తిరుచానూరులో అమ్మవారి పంచమీ తీర్థం కూడా అంతే ప్రసిద్ధం. పంచమి నాడు ఈ తీర్థంలో స్నానం చేస్తే సకల పాపాలు తొలగిపోతాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం. సాక్షాత్తు.